హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. గుడ్ న్యూస్ అయితే చెప్పారు. ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే ఏప్రిల్ ముప్పై తారీఖు అండి. ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణలో ఆసరా చేయూత పెన్షన్లు ప్రభుత్వం దాదాపు నలభై నాలుగు లక్షల మందికి అయితే ప్రతి నెల పెన్షన్లు అయితే అందిస్తూ వస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా ప్రభుత్వం వెయ్యి నుంచి దాదాపు ఎనిమిది వందల కోట్ల మేర ఖర్చు చేస్తూ వస్తుంది. అయితే ఈ తరుణంలో కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది నాలుగు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా ఆరు వేల పదహారు రూపాయలు పెంపు అనేది ఉండబోతున్నట్లు. ఇందుకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఏ నెల నుంచి అందించబోతున్నారు, ఏ తేదీ నుండి ఇవ్వనున్నారు? ఇప్పటికే పెన్షన్లకు సంబంధించి సమయం అయితే ఆసన్నం కావడం జరిగింది. పెన్షన్లు నిన్న ఏ జిల్లాల వరకే అందించారు, ఈరోజు ఎన్ని జిల్లాల వరకు పెన్షన్లు అనేది అందించే అవకాశాలు అయితే ఉంది. వివిధ పథకాలకు సంబంధించి ఈరోజు ఉన్నటువంటి లేటెస్ట్ తాజా సమాచారం ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి ఎస్ఎస్సి అనగా పదవ తరగతి ఎవరైతే విద్యార్థులు పరీక్షలు రాశారో ఈరోజు వారి యొక్క రిజల్ట్ అనేది రవీంద్ర భారతిలో సీఎం రేవంత్ రెడ్డి టెన్త్ సంబంధించినటువంటి పదవ తరగతి పరీక్షలు, అదేవిధంగా ఎస్ఎస్సి రిజల్ట్ అనేది ఇక మార్కుల రూపంలో అయితే విడుదల చేస్తున్నారండి. ఆల్రెడీ మనం తెలుసుకోవచ్చు అనమాట. ఎలా చెక్ చేసుకోవాలి ఏంటంటే మనబడి డాట్ కామ్ కావచ్చు, వివిధ వెబ్సైట్లోకి వెళ్ళి మనకు డైరెక్ట్గా అందులో వచ్చేసి hall ticket number, roll number అది ఇస్తే ఫోన్ నెంబర్ కావచ్చు, అవన్నీ ఇస్తే సరిపోతుంది. ఇప్పుడు మరొకటి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఈ జిల్లాలకు సంబంధించి పెన్షన్ డబ్బులు అయితే అందుతున్నాయండి. ఎందుకంటే మార్చి ఇరవై తారీఖు నుంచి మనకు వచ్చే నెల మూడు తారీఖు వరకు అయితే నల్గొండ జిల్లాకి ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై ఈ జిల్లాలకు సంబంధించి ప్రతి ఒక్క రోజు కొన్ని జిల్లాలకు రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే హైదరాబాదు, ఆదిలాబాదు, భద్రాద్రి కొత్తగూడెం, హన్మకొండ, అదేవిధంగా జగిత్యాల, జనగాం, జయశంకర్, భూపాలపల్లి, జోగులాంబ గద్వాలు, కామారెడ్డి, కరీంనగర్, ఖమ్మం జిల్లాలకైతే పెన్షన్ అయితే అందిస్తూ ఉన్నారనమాట. ఇక మనకు ఆల్రెడీ రేపు కొన్ని జిల్లాలకైతే అందిస్తారండి. మెదకు, అదేవిధంగా ఇక మేడ్చల్, మల్కాజిగిరి, ములుగు జిల్లాలతో పాటు నల్గొండ, నారాయణపేట, నిర్మల్ జిల్లాలు, అదేవిధంగా రంగారెడ్డి, సంగారెడ్డి జిల్లాలకు పెన్షన్లు అయితే అందిస్తారనమాట. ఈ లిస్టులో లేని వారి జిల్లా కూడా పెన్షన్లు అయితే అందిస్తారు. ఈరోజు సాయంత్రం కల్లా అప్డేట్ అయిన వెంటనే పోస్ట్ మ్యాన్ అనేది తీసుకొచ్చి పెన్షన్ అయితే అందిస్తారనమాట. సో చాలామందికి పెన్షన్లో అయితే మార్పులు అయితే జరిగాయి. ఎందుకంటే రెండు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తున్నారు. ఇందులో కొంతమందికి పదహారు రూపాయలు అయితే ఇవ్వడం లేదంటున్నారు.
వెళ్ళి తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. మరి పెన్షన్లు అనేది వాస్తవానికి మీరు తీసుకున్నారా లేదా, అందితే ఎంతవరకు తీసుకున్నారు, ఏంటి, ఏ జిల్లాకు సంబంధించిన కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మొత్తం మీద అయితే పెన్షన్లు అనేది అందిస్తున్నారండి. బ్యాంక్ అకౌంట్లో కూడా ట్రాన్స్ఫర్ అవుతుంది అనమాట. చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మూడు నెలలు కనుక పెన్షన్ తీసుకోకపోతే కట్ అవుతాయి, అదొకటి. గుడ్ న్యూస్ ఏంటంటే కొత్త పెన్షన్లు అనేది ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది, ఏర్పాట్లు అయితే చేస్తుంది సెర్ప్ కార్యాలయం ద్వారా. ఇటీవల కాలంలో ఫిర్యాదులు అయితే రావడంతో పంచాయత్ సెక్రటరీ చేతి వాటాలు చూపించడంతో అయితే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే కొంతమందికి వేలు ముద్రలు పడవు అవతాతలకు. వారు ఏం చేస్తారంటే మిషన్లో వేలు పెట్టినా ఏం చేసినా కూడా పడకపోవడంతో కొంతమంది అరిగిపోయి ఉంటాయి, కొంతమంది మంచాన్ని పరిమితం వారికి పర్మిషన్ అనేది పంచాయత్ సెక్రటరీకి ఇవ్వడంతో వారు డైరెక్ట్గా వచ్చి నేరుగా డబ్బులు అనేది అందిస్తుంటారు. కొంతమందికి ఇవ్వడం లేదంటున్నారు. సో ఏది ఏమైనప్పటికీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు అనేది పంపిణీ అయితే జరుగుతూ ఉందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు ఎండలు కొడుతున్నాయి కాబట్టి సరే జాగ్రత్త అయితే ఉండి మరి పెన్షన్ తెచ్చుకునే ప్రయత్నం అయితే చేయండి. వాస్తవానికి పెన్షన్లు అనేది మనకు ఏ నెల పెన్షన్ ఆ నెల ఇవ్వాల్సి అయితే ఉంది, కానీ ప్రభుత్వం కొంత లేట్ అయితే అవుతుంది. ఏదల్లా అంటే నాలుగో వారం ఇస్తున్నారు, కానీ ఒకటో తారీఖు నుంచి పది తారీఖు లోపు జీతాలు ఇచ్చినట్టు మొత్తం కూడా ఇస్తే బాగుంటుందని, అదేవిధంగా ఏ నెల పెన్షన్ ఆ నెల అయితే అందిస్తే బాగుంటుందని చాలామంది విజ్ఞప్తులు అయితే వస్తున్నాయి. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే పెన్షన్లకు సంబంధించి చూసుకుంటే పెంపు మాత్రం ఈ నెల అయితే లేదు. ఎందుకంటే మనకు నెక్స్ట్ నెలకు సంబంధించి బడ్జెట్ కావచ్చు, ఇతరత్ర పథకాలు అయితే ప్రారంభమవుతున్నాయి. ఒకవేళ అవి వర్కౌట్ అయినట్లయితే వివిధ ఆర్బీఐ రూపంలో కావచ్చు, బ్యాంకుల రూపంలో లోన్ తీసుకొని ప్రభుత్వం అయితే ఇవ్వాలని చూస్తున్నారు. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లలో అయితే కీలక మార్పులు అయితే చోటు చేసుకున్నాయన్నమాట. అవేంటంటే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం ఏదైతే మూడు నెలలు వేరే ప్రాంతాల్లో వలస వెళ్ళిన వారికి మరొక అవకాశం అయితే ఇవ్వనున్నారు. దాంతోపాటు భర్త చనిపోయిన భార్యకు వితంతు పెన్షన్లు అయితే అందించాలని చూస్తున్నారు. అవి వచ్చే నెల నుంచి అయితే అందించబోతున్నారట. మే లేదా జూన్ నెల నుంచి డైరెక్ట్గా ఏదైతే ఒక పోస్ట్ మ్యాన్ కావచ్చు ఎవరైతే అందిస్తారో ఫేస్ సంబంధించి ఫోటో వారి ముఖ కదలికలు స్కాన్ చేయగానే డైరెక్ట్ పెన్షన్లో ఉందా లేదా డీటెయిల్స్ అన్నీ కూడా కనిపిస్తాయి. అదేవిధంగా ఒక యాప్ని అయితే సరి చేసి రెడీ చేస్తున్నారనమాట. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే పెన్షన్లకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అండి. ఇక ఎల్ వన్ అదేవిధంగా ఎల్ టూ కేటగిరీ వారికి మాత్రమే ఇందిరమ్మ ఇండ్లు అయితే అందుతున్నాయి. ఎల్ త్రీలో వచ్చేసి వారు పూర్తిగా అనర్హులు. ఎందుకంటే యాభై శాతం మేర యాభై మూడు శాతం మేర పెన్షన్ ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి అనర్హులను గుర్తించడం జరిగింది, వారు ఏరివేసినట్లు. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆ ప్రభుత్వం అయితే ఆసరా పెన్షన్లకు సంబంధించి అందులో వచ్చేసి Rajiv Vikas L one L two కేటగిరీలో ఇందులో దివ్యాంగులకు మొదటి ప్రాధాన్యత కేటాయించడం జరిగింది. సో వారికి మొదటి కేటగిరీలో యాభై వేలు ఉచితంగా ఇస్తారు. రెండో కేటగిరీలో కనుక అప్లికేషన్ చేసుకుంటే వారికి తొంభై వేలు అయితే ఫ్రీగా అయితే అందించబోతున్నారండి. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ తాజా సమాచారం అండి. గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట. రేపు కూడా కొన్ని జిల్లాలకైతే పెన్షన్లు అనేది అంతే అనమాట. అప్డేట్ అయిన వెంటనే మీకు పెన్షన్లు అనేది మీకు అందిస్తూ ఉంటారు కాబట్టి పోస్ట్ మ్యాన్ ఇస్తున్నారో లేదో తెలుసుకునే ప్రయత్నం అయితే చేయండి. తప్పనిసరిగా పెన్షన్లు అయితే అందుతున్నాయి. ఎందుకంటే మే పది తారీఖు లోపు అయితే పెన్షన్లు అనేది అందరు తీసుకోవాల్సి అయితే ఉంటుంది కాబట్టి.